అందరికీ నమస్కారం అండి. నా పేరు దివ్య, నా బిడ్డ పేరు చార్విక్ తేజ్ అండి. మాది మండపేట అండి. కొద్ది నెలలుగా బాబుకు ఒంట్లో బాగాలేదని సన్ రైజ్ హాస్పిటల్కి తీసుకెళ్తే, మండపేట సన్ రైజ్ హాస్పిటల్కి తీసుకెళ్తే బాబుకి బ్లడ్ తగ్గిపోయింది, ప్లేట్లెట్ తగ్గిపోయింది, సీరియస్ కేసు. రాజమండ్రి సురక్షకు తీసుకెళ్ళిపోమన్నారండి. బాబునైతే రాజమండ్రి సురక్షకు తీసుకెళ్ళాము. అక్కడైతే ఐసీయూలో మూడు రోజులు పెట్టారండి. ప్లేట్లెట్ బ్లడ్ ఎక్కించారండి. అయితే అక్కడ డాక్టర్లు అయితే బాబుకు ప్లేట్లెట్ నిలబడతలేదు, అయితే సీరియస్ కండిషన్ బాబుకి మూలు టెస్ట్ చేయాలని అన్నారండి. మూలు టెస్ట్ అయితే చేయించామండి. రాజమండ్రి స్వతంత్రాకి వెళ్ళామండి. బాబుకి ఏమన్నా క్యాన్సర్ కట్ట ఏమైనా ఉందేమోనని మేము స్వతంత్రాకి వెళ్ళామండి. స్వతంత్రాలు అయితే క్యాన్సర్ కట్ట ఏమి లేదని చెప్పారండి. బాబుకి అయితే ప్లేట్లెట్ తగ్గడం మాత్రం మానలేదండి, అలాగా తగ్గుకుంటూ వచ్చినాయి. ఐదు నెలల నుంచి ప్లేట్లెట్ బ్లడ్ ఎక్కిస్తున్నామండి బాబుకి. బాబుకి అయితే మళ్ళీ బ్లడ్ తగ్గిపోతుందని బాగా సీరియస్ అయిందండి. మళ్ళీ అప్పుడు విజయవాడ రెయిన్బో హాస్పిటల్కి వెళ్ళామండి. రెయిన్బో హాస్పిటల్కి వెళ్తే మూలుగు టెస్ట్ చేయాలన్నారండి. మళ్ళీ స్పెషల్ టెస్టులు కూడా చేశారండి బాబుకి, బ్లడ్ టెస్టులు.
మా బిడ్డకు మూలుగు మార్పిడి చేయించాలని చెప్తారండి. బాబు అయితే చిన్న వయసు అండి, నాలుగు సంవత్సరాలండి. మాకైతే బాబుకి ఇక్కడ మండపేటలో ట్రీట్మెంట్ చేయించుకున్నాం, రాజమండ్రిలో ట్రీట్మెంట్ చేయించడం వల్ల నాలుగు లక్షలు అయిపోయినాయండి బాబుకి. ఇప్పుడైతే మేము బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేయాలంటున్నారండి. దానికి ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల వరకు ఉంటుందని చెప్తున్నారండి. మేమైతే పేదవారమండి, మాకు ఎటువంటి స్థితి లేని పరిస్థితి అండి మాది. మూడు బోన్ మ్యారో టెస్ట్ అయితే విజయవాడలో కూడా చేయరన్నారండి. హైదరాబాద్ కానీ చెన్నై కానీ బెంగళూరు కానీ తీసుకెళ్ళిపోవాలన్నారండి బాబుని. మా తల్లిదండ్రులు చూస్తేనండి కూలి పనికి వెళ్ళి పని చేసుకునే వాళ్ళండి. మేము అన్ని లక్షలు అయితే మేము మా బిడ్డను ఖర్చు పెట్టలేని పరిస్థితి అండి. మా బిడ్డలు చూస్తే చాలా పరిస్థితిలో ఉన్నాడండి. నా బిడ్డ కొరకు మీరందరూ సహాయం చేయండి. మేమైతే పేదవారమండి, మేమంత ఖర్చు పెట్టే స్థితి మాకు లేదండి. ప్రతి ఒక్కరూ నాకు సహాయం చేయమని కోరుకుంటున్నానండి. మీకు తోచిన సహాయాన్ని చేసి నా బిడ్డను బ్రతికించండి, నా బిడ్డను బ్రతికించమని కోరుకుంటున్నానండి.